Hello friends, welcome to my channel Lucky Lavanya. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా హస్బెండ్ బర్త్డే. సో నైట్ 12 o'clockకి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిపి ఆయనతో కేక్ కటింగ్ చేద్దామని ప్లాన్ చేసాము. తనకి ఈ విషయం తెలియదు. 12 అవ్వడానికి ఇంకా 1 మినిట్ ఉంది. తనైతే పడుకున్నారు. సో వెళ్ళి లేపి తీసుకొద్దాం ఫ్రెండ్స్, రండి.
నీ ఫోన్ ఛార్జింగ్ పెట్టని.
అవునా?
పోన్లేదు తీసుకురా.
Don't need.
Good night.
అమ్మ రండి.
Good night, good night చెప్పు. Good night.
వాడు బాబోయ్
పడుకుంటా.
బాబాయ్ birthday good night.
Good night, good morning అన్నీ చెప్పు. మార్నింగ్ కూడా అయిపోయింది.
దివ్య రండమ్మా.
విష్ చేసాను, అయిపోయింది.
చేయడమే, ఏం ఉంచకూడదు.
బొమ్మలు కొడతాను. పెద్దమ్మ నువ్వురా.
ఇంత ఇస్తాను, ఇంత ఇస్తా.
ఇది ఈరోజు
పెద్దమ్మ
అమ్మ అటు వెళ్ళండి. వీడియోతో పాటు ఫోటో లేస్తే లేచిందండి ఒకసారి.
ఇది ఏం అవ్వదు, కొడుతున్నాను. వీడియో స్టార్ట్ చేసేస్తాను.
అమ్మో,
Happy birthday.
Birthday to you, happy
camera పడిపోతుంది.
పర్లేదు పర్లేదు, ఏమవ్వదు.
birthday to you.
అమ్మ మీరు రండి, అందరూ అక్కడ ఉండిపోతే ఎలాగా?
వస్తాను.
అందరూ వీడియోలు తీస్తే సెల్లం తెలిసిపోయింది.
ఇక్కడ రా.
అమ్మ నేనే
ఏమవ్వదండి.
అది
బాగా వచ్చింది వీడియో నా దాంట్లో.
తీసావా? అవును, నువ్వు తీయకుండా ఉంటావా? జారిపోతావు చూసుకో.
వాళ్ళు వదిలేమ్మా,
జాను జాను మొత్తం అంతా నువ్వు క్లీన్ చేయాలి. జాను ఇది ఎక్కడ ఉంది?
నీ పక్కన ఉంది కదా.
జాను మొత్తం అంతా క్లీన్ చేయాలి నువ్వే.
అదే అయిపోద్ది. లేదు
అమ్మ పడుకున్నా? శివాని కూడా చేస్తున్నాను, నువ్వు వచ్చి
ఎలాగా
ఏంటి చేత్తని
స్ట్రైట్గా తీయండి.
అదే అయిపోద్ది.
Happy birthday to you. పక్కన ఎవరు ఉండరా? మీరు అందరూ అలాగ వెళ్ళిపోతారా?
దామ్మా.
ఇప్పుడు మీరు అందరు వెళ్ళండి.
నేను రాను, రారా, వెళ్ళరా.
అన్ని కేకులు కట్ చేయి. నాకు ఇద్దండి.
చిన్నదే ఎక్కువ కష్టం
కట్ చేయాలి.
ఏ నువ్వు రావే ఇక్కడికి.
జాను.
జాన బుద్ధి జాన.
బాగా మొఖానికి రాస్తారా?
ఒకసారి నుంచి ఒక ఫోటో తీసి కట్ చేయండి. నేను సైలెంట్ కాదు, గట్టిగా మాట్లాడండి.
One by one, one by one. Okay. వద్దు, నాకొద్దు.
పెట్టాలి, చిన్నది
నాకు అసలు ఇప్పటికే ఒంట్లో బాగాలేదు.
పెట్టాలి.
నుంచోమ్మా, నుంచోమ్మా.
అబ్బా, ఎంత చిన్నగా
తీరా పిల్లలు ఇంతమంది వద్దు.
జాను ఇటు చూడు. వెళ్ళు శివ, శివ వెళ్ళు.
ఆగు ఆగు.
శివ ఇలా మనం చేస్తున్నాను ఫొటోస్. నువ్వు బాబాయ్ దగ్గరలో ఉండమ్మా. జాను
అది కొట్టేసారు.
చూడండి చూడండి ఒకసారి. జాను నువ్వు పెదనాన్న దగ్గరలో లేదు, దూరంగా ఉన్నావు.
తీయ మా ఇద్దరికి.
వెళ్ళు వెళ్ళు. భవానీ పెట్టు, పెట్టివా?
బ్లాక్ కట్ చేయి.
ఇది కట్
అటు చూడవే.
ఏంటంటే బాబాయ్.
ఏంది ఆ బ్లాక్ కట్ చేయి, కట్ చేసి తన కట్ చేసిందా?
చేసిందే.
జాను దగ్గరగా ఉండు పెదరాడికి. నువ్వు భవానీకి పెట్టండి. ఎప్పుడు నేను చూడలేదు.
కెమెరా చూసింది.
ఓకే.
ఇప్పుడు మీ నలుగురు నుంచండి, ఒకటో తీస్తా.
ఏ రారా, నువ్వు కూడా రారా.
నువ్వు వెళ్ళి శివ. జాను దగ్గరికి వెళ్ళి, పెదనాన్న దగ్గరికి వెళ్ళి.
దామ్మా.
అబ్బా.
ఎంత చూడు చెత్త.
Okay friends, this is the mini vlog.
మళ్ళీ మళ్ళీ ఏది?
Please subscribe my channel and supported me. Thank you. Bye bye.